Hi, welcome to Plus TV. ఈ రోజుల్లో చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యల గురించి బాధపడుతున్నారు. అయితే ఈరోజు ఆ సమస్యలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది డాక్టర్ శంకర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు గ్యాస్ట్రిక్ కి మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు? ఫస్ట్ ఈ రీజన్స్ అంటే గ్యాస్ట్రిక్ వచ్చే కారణాలు ఏంటి అసలు?
అంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. కొంతమందికి అప్పర్ గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ ఉంటాయి, కొంతమందికి లోవర్ గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే అప్పర్ గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ అంటే మెయిన్గా చాలామందికి యాసిడ్ రిఫ్లెక్స్ మెయిన్ ప్రాబ్లం. ఇంకొంతమందికి ఏంటంటే బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది అనమాట, కొంచెం గ్యాస్ పట్టేసి ఉన్నట్టు అట్లా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా లోవర్ గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ వచ్చే లోవర్ ఇంటెస్టైనల్ సిమ్టమ్స్ వచ్చేసరికి మెయిన్గా డయేరియా కానీ లేకపోతే కాన్స్టిపేషన్ కానీ అట్లాతో ప్రజెంట్ అవుతూ ఉంటారు.
అంటే ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నా కూడా లివర్ సమస్య కూడా ఉంటుంది, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు?
అంటే చాలామందికి అపోహ ఉంటుందంటే మనకి గాల్ బ్లాడర్లో స్టోన్ ఉన్నా కానీ లేకపోతే లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుందా అని అనుకుంటారు. కానీ అట్లా ఉన్నదన్నమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ప్రజెంట్ అవుతాయి, లివర్ ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ప్రజెంట్ అవుతాయి.
ఓకే.